ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం పరిశ్రమల ఏర్పాటు, is of doing బిజినెస్కు సంబంధించినటువంటి విషయంలో పరిశ్రమలకి అవకాశాలు కల్పించటం, ఉద్యోగ ఉపాధి అవకాశాల మెరుగుదల జరిగేటువంటి విధంగా చర్యలు చేపడుతుంది. ప్రధానంగా పెద్ద పెద్ద పారిశ్రామిక సంస్థలు ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చేటువంటి విధంగా, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేటువంటి విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లులు గ్రూప్ చైర్మన్ యూసఫ్ అలీతో సమావేశం కావటం, ఈ లూలు సంస్థ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి ముందు, అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ టైంలో తెలుగుదేశం ప్రభుత్వంలో విశాఖపట్నంలో పెద్ద అక్కడ మాల్ ఒకటి ఏర్పాటు చేయటం కోసం వాళ్ళు నిర్ణయం అప్పుడు నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం, ఆ ప్రభుత్వ వైఖరి, దాంతో కొన్ని పరిశ్రమలు వెనక్కి వెళ్ళాయి. లూలు సంస్థ కూడా అప్పుడు ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నది. ఇప్పుడు మళ్ళీ కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో భేటీ అయినటువంటి ఆ సంస్థల చైర్మన్ యూసఫ్ అలీ సీఎంతో మీటింగ్ తర్వాత ఆయన ఎక్స్లో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు సంబంధించి ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. విశాఖపట్నంలో అంతర్జాతీయ ప్రమాణాలతో ఎనిమిది స్క్రీన్స్తో ఐమాక్స్ మల్టీప్లెక్స్ షాపింగ్ మాల్ని ఏర్పాటు చేయబోతుంది తమ సంస్థ అని వాళ్ళు ప్రకటించారు. అదేవిధంగా విజయవాడ, తిరుపతిలో అత్యాధునిక అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో హైపర్ మార్కెట్లతో పాటు ఏపీలో అధునాతన ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్, లాజిస్టిక్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా లులు సంస్థ ప్రకటించింది. ఇది దీ ఈ సంస్థ పెద్ద సంస్థ. దీని ద్వారాగా మన జీడిపి పెరగడంతో పాటుగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పెరిగేదానికి అవకాశం ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా లులు సంస్థ ఆంధ్రప్రదేశ్కి రావటం సంతోషమని చంద్రబాబు నాయుడు కూడా ఆ సమావేశానికి సంబంధించినటువంటి వివరాలను ఆయన కూడా వెల్లడించారు. తమ ప్రభుత్వం ఖచ్చితంగా లులు సంస్థకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు అంది అన్నీ అందిస్తుంది. ప్రభుత్వం అన్ని అనుమతులను కూడా ఇస్తుంది. మిగతా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కూడా ఆంధ్రప్రదేశ్కు రావాలంటూ కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. IT శాఖ మంత్రి నారా లోకేష్ కూడా ప్రధానంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై ఐదు లక్షల ఉద్యోగాల కల్పన ధ్యేయంగా తమ కూటమి ప్రభుత్వం పనిచేయబోతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఆయన ప్రకటించారు. దీనికోసము మేము అన్ని రకాల పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలతో సంప్రదింపులు జరుపుతున్నామని, అదేవిధంగా ఇప్పటికే అమరావతిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ ఏర్పాటు కొన్ని సంస్థలు ముందుకు రావటం, హైదరాబాద్ ఐఎస్బి తరహాలో ఈ విధమైనటువంటి యూనివర్సిటీ ఏర్పాటు చేయబోతున్నట్టుగా కూడా నారా లోకేష్ ప్రకటించారు. అమరావతి అంతర్జాతీయ ప్రమాణాలతో ఒక అతిపెద్ద నగరంగా నిర్మాణం చేయటంతో పాటుగా అమరావతి, అదేవిధంగా విశాఖపట్నం, రాయలసీమ వంటి ప్రాంతాల్లో ఒక అనువైనటువంటి ఆయా ప్రాంతాల పరిస్థితులకు అనుగుణంగా పరిశ్రమలను మేము ఆహ్వానిస్తున్నాం అనేటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్పారు. అయితే ఇక్కడ ఏమిటి అని అంటే డెవలప్మెంట్ అంటే సంక్షేమ పథకాలు ఎలాగూ నవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టైంలో వాళ్ళు నవరత్నాలు, ఇప్పుడు వీళ్ళు సూపర్ సిక్స్ ఇవి ఇంప్లిమెంట్ చేస్తారు. కొద్ది రోజులు అటు ఇటుగా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. అయితే ప్రధానంగా రా రాష్ట్ర అభివృద్ధి అంటే పారిశ్రామికీకరణ జరగటం ఒకటి, పెట్టుబడులు రావటం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉండటం. ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఇక్కడ బీటెక్ చదివినటువంటి వాళ్ళు, ఇతర డిగ్రీలు చదువుకున్నటువంటి వాళ్ళు, గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ పూర్తి చేసినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ రోజున హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, పూణే వంటి నగరాలకి ఈ ఉద్యోగ అవకాశాలను ఎత్తుకుంటూ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ల కాలంలో వాళ్ళు ఎక్కడా కూడా ఈ విధమైనటువంటి అభివృద్ధి వైపు దృష్టి సారించినటువంటి పరిస్థితి లేదు. రెండుసార్లు విశాఖపట్నంలో ఇంటర్నేషనల్ గ్లోబల్ సమ్మిట్స్ పెట్టారు వాళ్ళు. ఏది ఈ విధమైనటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు, పారిశ్రామికీకరణకు సంబంధించినటువంటి అంశాల మీద పెట్టి అన్ని లక్షల కోట్లు వస్తున్నాయి, ఇన్ని లక్షల ఉద్యోగాలు వస్తున్నాయని ప్రకటనలు చేశారు. కానీ ఆచరణలో అది అమలు జరగలేదు. కొంత అభివృద్ధి విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయం. అందుకనే వైసీపీ మొన్న ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమి చవి చూసింది. ఈ కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది, మేము సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తామనేటువంటి హామీ ఇచ్చారు. కాబట్టి అందుకు అనుగుణంగా ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రయత్నాలు పారిశ్రామికీకరణ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడేదానికి అవకాశం ఉంది.